స్వామి వివేకానంద 162వ జయంతి సందర్భంగా జంగారెడ్డిగూడెం స్థానిక బాలుర ఉన్నత పాఠశాలలోని శ్రీ స్వామి వివేకానంద విగ్రహానికి విశ్వ హిందూ పరిషత్ సభ్యులు పూలమాల వేసి అంజలి ఘటించారు. సందర్భంగా పరిషత్ సభ్యులు KVR సత్యనారాయణ మాట్లాడుతూ భారతీయతను ప్రపంచానికి చాటిన స్వామి వివేకానంద మహనీయులని, చిరస్మరణీయులని అన్నారు. యువతలో స్ఫూర్తి కలిగించిన తేజోమూర్తి స్వామి వివేకానంద అని కొనియాడారు. బలమే జీవితం, బలహీనతే మరణం అని ఆయన ఉద్ఘాటించారని, చికాగోలో జరిగిన ప్రపంచ మత సభలో భారతీయతను, సనాతన ధర్మాన్ని ఎలుగెత్తి చాటిన స్వామి వివేకానంద భారతీయుల గుండెల్లో నిలిచి ఉంటారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పరిషత్ సభ్యులు BK Vishwanath, ఉపాధ్యాయులు గణపతి, IVSKR Prasad, విద్యార్థులు పాల్గొన్నారు.
జైజైనంద వివేకానంద. ఈరోజు భారతీయతని ప్రపంచానికి చాటిన స్వామి వివేకానంద 162వ జయంతి సందర్భంగా మన జంగారెడ్డిగూడెం పట్టణంలోని బాలూరు హై స్కూల్లో గల శ్రీ స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు అర్పించుకోవడం అనేది మేమంతా కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. స్వామి వివేకానంద ఆయన జీవితంలో అనుభవాలు యువతని ఎక్కువగా ఆయన ప్రోత్సహించేలా ఉండేవి. బలమే జీవనం, బలహీనతే మరణం, అది ఆయన యువతకి ఇచ్చిన సందేశం. మీరు ఎప్పుడూ కూడా సింహాల్లా పోరాడాలి కానీ గొర్రెల్లాగా ఉండకూడదు అని యువతకి స్ఫూర్తి కలుగజేసేలాగా చికాగో సర్వమత సభ మహాసమ్మేళనంలో ఆయన మన సనాతన ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానంద. భారతీయులందరి గుండెల్లోనే కాదు, ప్రపంచంలోని ప్రతి ఒక్కరిలో కూడా ఆయన చిరస్మరణీయంగా నిలిచిపోతారు. ఆయన్ని భావితరాల వాళ్ళు, యువత గుర్తుంచుకొని ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని చెప్పేసి అని విశ్వ హిందూ పరిషత్ జంగారెడ్డి సభ్యులు కోరుతున్నారు. అదేవిధంగా యువత ఆయన స్ఫూర్తితో ఎన్నో సామాజిక కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలని, అదేవిధంగా స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా స్వామి వివేకానంద మా స్ఫూర్తి అని ఎలుగెత్తి చాటారు. ఆయన స్ఫూర్తితోనే మేము స్వాతంత్ర పోరాటం సాగించామని చెప్పారు. అటువంటి మహనీయుణ్ణి నిరంతరం చిరస్మరణీయుడిగా భారతీయులందరి గుండెల్లో మిగిలిపోతారని చెప్పేసి అని విశ్వ హిందూ పరిషత్ సభ్యుల తరపున మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మహనీయునికి చేతులెత్తి ప్రణామాలు, మనఃపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటున్నాం. జైజైనంద వివేకానంద.